హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై వచనము ముప్పై ఒకటో వచనాన్ని ధ్యానిద్దాం. విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తర్వాత యెరికో గోడలు కూలెను. విశ్వాసమును బట్టి రహబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విషయము! యెరికో గోడలను ఎవరు కూడా కూల్చలేరు, ఎవరు కూడా వాటిని జయించి ఆ పట్టణమును స్వాధీనము చేసుకొనలేరు. కానీ ఇజ్రాయేలులు దేవుడు చెప్పిన మాటకు విశ్వాసముతో లోబడి ఏడు దినములు ప్రదక్షిణము చేసిన తర్వాత ఆ యొక్క గోడలు కూలిపోయి ఆ యొక్క పట్టణమును స్వాధీనము చేసుకొనిరి. ఆ పట్టణములో నివసిస్తున్న రహబను వేశ్య, దేవుని బిడ్డలారా, వేగుల వారిగా వచ్చిన దేవుని బిడ్డలను చేర్చుకొని వారిని కాపాడి వారి ప్రాణములను భద్రపరిచి వారిని పంపించెను. ఆ తర్వాత అక్కడ ఒక గుర్తును వారు చెప్తారు, మేము పట్టణమును స్వాధీనపరుచుకున్నప్పుడు నీ కిటికీకి ఎర్రటి దారమును కట్టుమని, ఆ విధంగా నీ ఇంటిని పాడు చేయకుండా నాశనం చేయకుండా కాపాడబడును అని తెలియజేసినప్పుడు ఆమె ఎర్రటి దారమును కట్టి ఉంచుతుంది. అప్పుడు ఆ పట్టణమును ఇజ్రాయేలులు స్వాధీనం చేసుకున్నప్పుడు ఆ ఇంటిని మాత్రము కాపాడి సమస్తాన్ని నాశనం చేస్తారు. ఎంత గొప్ప విషయము! ఆ ఎర్రటి దారము యేసుక్రీస్తు రక్తమునకు సాదృశ్యం. దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం, యేసుక్రీస్తు రక్తము ద్వారా రక్షింపబడినట్టుగా సాదృశ్య రూపంలో మనము చెప్పుకోవచ్చును. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే నశింపకుండునట్లుగా దేవుని బిడ్డలారా, యెరికో పట్టణము వారితో కలిసి నశించకుండునట్లుగా, అవిధేయులతో పాటు నశింపకుండునట్లుగా రహబను వేశ్య ఆ పట్టణములో ఆ ఒక్కామె ఆ కుటుంబం రక్షింపబడినట్టుగా మనం చూస్తాం. నిజముగా యేసుక్రీస్తు రక్తాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో, యేసుక్రీస్తు రక్తము ద్వారా, అంటే యేసుక్రీస్తు రక్తము ద్వారా విమోచన ఉంది అని ఎవరైతే నమ్మి దానిని ఆశ్రయిస్తారో వారికి విమోచన కలుగుతూ ఉంది. బైబిల్ సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, మానవుని పాపాల నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభు కలవరి శిలువలో మరణించి రక్తమును కార్చినారు. ఎవరైతే ఆయన యందు విశ్వాసముంచి పాపములు ఒప్పుకుంటారో వారి పాపములు క్షమింపబడి వారు దేవుని బిడ్డలుగా మార్చబడతారు.
అవిధేయులతో పాటు నశింపకుండా, నరకానికి వెళ్లకుండా వారు కాపాడబడతారు. ఏ విధంగా రాహాబను వేశ్య కాపాడబడ్డదో అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా కాపాడబడతారు. ఎంత గొప్ప విషయము! విశ్వాసము ద్వారా వారిని చేర్చుకునుటను బట్టి, విశ్వాసము ద్వారా ఆ దారమును కట్టుటను బట్టి, విశ్వాసమును బట్టి దేవుని బిడ్డలారా ఆ పట్టణం జయింపబడ్డది. అంతేకాకుండా రహాబను వేశ్య రక్షింపబడ్డది. ఈ దినము నిజముగా నువ్వు విశ్వసించుతున్నావా? విశ్వాసముతో జీవిస్తున్నావా? అది నీ కార్యం ఏదైనా సరే, ఎలాంటి పరిస్థితి అయినా సరే, యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచితే దాన్ని నువ్వు జయించగలవు.